మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
సార్, ఏం సార్ ఈ రోజున సైకిల్ యాత్ర నిర్వహించాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఇవాళ మన galla madhavi గారు, చంద్రశేఖర్ గారు వీళ్ళంతా సైకిల్ ర్యాలీ పెట్టారు. ఇది దిగ్విజయంగా సక్సెస్ అయింది. అందరూ పిల్ల పిల్లలు, ఆడవారు, పెద్దవాళ్ళు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇది తెలుగుదేశం ఘన విజయానికి నాంది. అట్లాగే అందరూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎలా ఉంది పెద్ద ఆయన ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితులు కానీ?
టోటల్లీ మొత్తం తెలుగుదేశమే, టోటల్లీ తెలుగుదేశమే. అది ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కడు తెలుగుదేశం ఓటేసి చంద్రబాబు గారిని దిగ్విజయంగా గెలిపిస్తారు.
ఎలా ఇక్కడ galla madhavi గారు అంటే మీతో కానివ్వండి, పార్టీ శ్రేణులతో, కార్యకర్తలు, ప్రజలతో ఏ విధంగా మమేకం అవుతున్నారు
చాలా కష్టపడుతున్నారు galla madhavi గారు. పొద్దున్న ఆరున్నర ఏడున్నర నుంచి బయలుదేరి మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ ఎమ్మటే వచ్చి అన్ని చోట్ల అన్ని అన్ని ప్రాంతాలకి నిన్న ముప్పై మూడు ముప్పై ఏడు వార్డు తిరిగారు. దిగ్విజయంగా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా తిరిగారు. బ్రహ్మాండంగా ఉంది, దానికి ఇదేం లేదు.
ఇక్కడ? మరి galla madhavi గారికి ఎదురుగా అంటే Vidadala Rajini ఎన్నికల బరిలో దిగుతున్నారు కదా, ఎలా ఉంటుందంటారు పరిస్థితి ఇక్కడ?
అసలు ఎక్కడ ఏమి కనపడతలా. వైసీపీ అనేది ఎక్కడ ఏమీ లేదు. అసలు ఎక్కడ మీటింగ్ అనేది లేదు. ఆమె తిరగట్టినట్లేదు. ఆమె గ్లామర్ పాడైపోద్దని చాలా ఇబ్బంది పడుతుంది. ఆ కోటింగ్ కొట్టింది కదా మొహానికి, ఆ కోటింగ్ పోద్దని భయంతో బయటికి కూడా రావట్లేదు. అంతా కార్యకర్తలు చూసుకుంటున్నారు, అంత డబ్బు చూసుకుంటుంది.
మరి మీరు ఈ వయసులో కూడా ఈ రోజున ఎన్డీఏ కూటమి అధికారంలో రావాలని నిర్వహించిన ఈ సైకిల్ యాత్రలో పాలు పంచుకున్నారు, చెమటలు కక్కారు, ఎందుకు అంత కసి అంటే ఏం చెప్తారు?
జగన్ మీద జగన్ మీద అట్లా ఉంది కసి అందరికీ. ఉద్యోగస్తులు అట్లాగే ఉన్నారు, ఇసుక కార్మికులు, మందు మందు బాబులు, అన్నీ దేని చూసినా కూడా అంత నాశనమే. ఒక డెవలప్మెంట్ లేదు, ఒక ఇది లేదు, పాడు లేదు. ఇంకంత లేనప్పుడు వాడిని కాకుండా ఇసుగు పుట్టకుండా ఎట్టుంటుంది?
అయితే పశ్చిమ నియోజకవర్గం గల్లా జయదేవ్ గారు, galla madhavi గారు విజయం సాధిస్తారు
మొత్తం టోటల్ మొత్తం టోటల్గా తెలుగుదేశం గ్యారంటీ.
సార్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారం రావాలని ఒక యాత్ర నిర్వహించారు, ఆ యాత్రలో కూడా మీరు పాలు పంచుకున్నారు, ఏం చెప్తారండి?
ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, ప్రతి పేదవాడు సుఖశాంతులతో ఉండాలన్నా బాబు గారు రావాలి అధికారంలోకి. ప్రజలకి మంచి జరగాలన్నా, ఈ రౌడీ రాజ్యం పోవాలన్నా, అందరికీ హ్యాపీగా లేడీస్ కానీ ఎవరి ఆస్తులు వాళ్ళకి శుభ్రంగా ఉండాలన్నా ఒక బాబు గారు లాంటి వ్యక్తి వస్తే, ఒక నాయకుడు, సీనియర్ నాయకుడు, విజన్ నాయకుడు, ఫ్యూచరు బాగుంటుంది ఆంధ్రప్రదేశ్కి.
అది ఇప్పటి వరకు ఈ ప్రభుత్వంలో ఈ ఐదేళ్లలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏమిటంటే ఏం చెప్తారు ప్రధానంగా?
సమస్యలంటే మామూలుగా ఎవరి ఆస్తులకి రక్షణ లేదు. ఒక ఒంటెద్దు పోకలతో రాష్ట్రం ఒక విర్రవీగుతున్నారు. అది
ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి, ఈ పశ్చిమ నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉండదండి?
పశ్చిమ నియోజకవర్గం ఎక్కువ మామూలుగా ఎప్పుడు టీడీపీ కంచుకోట ఇది. కొంచెం ఇప్పుడు మన రజనీ గారు అవతల పార్టీకి వ్యక్తిగా ఉంది. యువతల మా galla madhavi గారు ఉన్నారు. ఎవరు మంచి చేస్తారో, ఎవరు విఘ్నత కలగల్లో ప్రజలు ఆలోచించుకొని ఓటు వేయాలి.
మీరే ఒక సూచన చేయాలంటే ఎట్లా, ఏ విధంగా సూచన చేస్తారు, ఎవరికి సూచన చేస్తారు?
ఎవరికంటే ఇప్పుడు మనకి మంచి చేసే నాయకులను ఎన్నుకోవాలి. విద్యావంతులని, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళని కాకుండా మనం వాళ్ళ వాళ్ళ హిస్టరీ చూసుకొని మంచిగా ఓటు వేయాలి. ఎవరికి కావాలంటే వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షిగా వేసుకోవాలి.
ఇక్కడ కూటమి బలపరిచిన అభ్యర్థి galla madhavi గారు ఎన్నికల బరిలో దిగుతున్నారు, ఆమె గురించి ఏం చెప్తారు?
ఆమె ఒక ఒక ఉన్నత విద్యాలు, ఒక బీసీ మహిళ, ఒక మంచి వ్యక్తి. వాళ్ళ హిస్టరీ తీసుకున్నా కూడా వాళ్ళు మంచి హాస్పిటల్స్, మంచి బ్రహ్మరా ఎస్టేట్స్ అవన్నీ ఉన్నాయి. ఒక సామాజిక అంతకుముందు వాళ్ళు కూడా హాస్పిటల్స్లో ఫ్రీగా హాస్పిటల్లో కానీ మన క్యాంపులు పెట్టి, మెడికల్ క్యాంప్స్ పెట్టి ఒక ప్రజలకి ఒక చేరువయ్యి ఉన్నారు. అందుకని ఇంకా వాళ్ళు ఇంకా జనాలకి ఇంకా మంచి చేస్తారు వాళ్ళు.
అయితే ఇక్కడ ఇప్పుడున్నటువంటి వైసీపీ తరఫున Vidadala Rajini ఎన్నికల బరిలో దిగారు, టీడీపీ కూటమి తరఫున కూడా galla madhavi ఎన్నికల బరిలో దిగారు. అయితే ఈమెకేమైనా రాజకీయ అనుభవం లేదు, ఇటువంటి ఆమె విజయ Vidadala Rajini ఢీ కొట్టగలరా అన్న ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎవరైనా పుడతా ఏమి నేర్చుకోరు, మనమైనా అంతే, ఎక్స్పీరియన్సే. ఆమె ఎవరైనా కొత్తగా వస్తారు. ఎన్టీ రామారావు పార్టీ ఎన్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెట్టినప్పుడు ఆయన రాజకీయ అనుభవం లేదు, సినీ రంగంలో నుంచి రాజకీయ అనుభవంలోకి వచ్చాడు. అలాంటి తొమ్మిది నెలల్లోనే పార్టీ అధికారంలో తీసుకొచ్చాడు. అట్లాగే ఏం కూడా ఒక నెలలోనే రెండు నెలల్లోనే ఆమెకి మంచి నేమ్ వస్తుంది.